ఎంటర్ప్రెనర్స్ చాలా మంది వచ్చి నన్ను కలిశారు. మేము ఏం చేస్తే మేము కూడా ఈ ఇండస్ట్రీని ముందుకు తీసుకొని వెళ్ళొచ్చని వాళ్ళు అడగడం జరిగింది. సో డిజిటల్ ప్రింటింగ్ కూడా మీరు ఇక్కడే టేకప్ చేయడానికి మీరు మెషినరీ పెట్టించుకుంటే అది కూడా ఒక మంచి అవకాశము. మీకు ఉట్టి మన గవర్నమెంట్ ఆర్డర్స్కి కాక ప్రైవేట్ ఆర్డర్స్ కూడా డిజిటల్ ప్రింటింగ్ ద్వారా ఎక్కువ ఎత్తున టేకప్ చేయడానికి మంచి అవకాశము. సో ఈ సుమారు 64 లక్షల మంది, 64.70 లక్షల మంది ఉన్నారు ఎస్హెచ్జి గ్రూపులు మన మెప్మాలో, అదేవిధంగా మన సర్బ్లో. సో ఫస్ట్ ఆర్డర్ మేము సుమారు ఒక 2 వారాలు టైం పడుతుంది మాకు, ఎందుకంటే జియో ఇష్యూ చేయించుకోవాలి. మేము జియో ఇష్యూ చేయించుకున్న తర్వాత ఆర్డర్ ప్లేస్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉట్టి సిరిసిల్ల కాదు, సిరిసిల్లతో పాటు మన దగ్గర ఉన్నటువంటి మిగతా క్లస్టర్స్ గర్షకుర్తి, కరీంనగర్ సైడ్, వరంగల్ సైడ్ కూడా ఇదే పనిలో ఉంటారు కాబట్టి ఇక్కడ అక్కడ అన్ని చోట్లలో ఈ ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. సో పని అనేది ఖచ్చితంగా ఒక చిన్న గ్యాప్ వచ్చింది, కానీ పని ఖచ్చితంగా కల్పిస్తున్నాము. ప్రభుత్వం తరఫున ఒక 6 నుంచి ఒక 7 నెలల వరకు పని కల్పిస్తాం. ముఖ్యంగా నేను రిక్వెస్ట్ చేసేది ఇక్కడ వచ్చినటువంటి ఆసాములు తర్వాత అసోసియేషన్స్ని, మిగతా 6 నెలలు ప్రభుత్వం మిమ్మల్ని ఒక 5-6 నెలలు ఆదుకుంటుంది. మిగతా 5-6 నెలలు మీరు సొంత పని మీరు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అతి అవసరం, మనం చూసాము, అతి అవసరం అది. ఎందుకంటే దీని ద్వారా ముందుకు వచ్చారు పని టేకప్ చేయడానికి. సో ఈ 128 మ్యాక్స్ సొసైటీస్కి 65.67 లక్షల మీటర్ల బట్ట మన ఆర్వీఎం రాజీవ్ విద్యా మిషన్ యూనిఫామ్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఆర్డర్స్ కూడా ఇప్పుడు ఇష్యూ చేసేస్తున్నాము. మేము కూడా ప్రభుత్వము ఆలోచన ఎక్కడ కూడా ఇక్కడ ఇబ్బంది రావద్దు, మన పవర్లూమ్ సెక్టర్లో ఉన్నటువంటి ఆసాములు, వర్కర్లు అందరూ కూడా క్షేమంగా ముందుకు వెళ్ళాలి అనే ఒక కోరికతో ఈ ఆర్డర్లు వెంటనే ఇవ్వడం జరుగుతుంది. మీకు తెలుసు, మనం ఎప్పుడు కూడా నవంబర్ లోపు ఆర్డర్ ఇవ్వలేదు. ఈ సంవత్సరము ప్రత్యేకంగా మా మంత్రి గారు అన్ని డిపార్ట్మెంట్లతో మీటింగ్ పెట్టి పిలిపించి ఖచ్చితంగా మీరందరూ అడ్వాన్స్ ఆర్డర్ ఇవ్వాలి, ఇవ్వాల్సిన ఆర్డర్ కూడా మాకు నవంబర్ 15 లోపు ఇస్తేనే మేము అడ్వాన్స్లో మేము తయారీ చేస్తాం, అక్కడ కూడా పని కల్పిస్తాము పవర్ లూమ్ ఇండస్ట్రీలో. వెంటనే మీరు ఆర్డర్లు ప్లేస్ చేయండి అని వారు చాలా గట్టిగా అన్ని డిపార్ట్మెంట్లకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక జియో కూడా ప్రభుత్వం మళ్ళీ ఇష్యూ చేశారు. ఈ జియో మార్చి నెలలో జియో నెంబర్ 1 ఇష్యూ చేయడం జరిగింది. ఈ జియో ద్వారా అన్ని డిపార్ట్మెంట్లు ఖచ్చితంగా మన టెస్కో ద్వారానే వాళ్ళకు కావాల్సినటువంటి బట్ట అవసరాలు ఏమున్నాయో టెస్కో ద్వారానే వాళ్ళు ప్రొడక్షన్ అండ్ ప్రొక్యూర్మెంట్ చేయించుకోవాలని ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా మేము తయారు చేయలేని స్థితిలో అప్పుడే వాళ్ళు మా దగ్గర నుంచి ఒక నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్ టెస్కో నుంచి తీసుకొని అది తర్వాతనే వాళ్ళు ప్రైవేట్ ఆర్డర్స్ ప్లేస్ చేయగలుగుతారని వారు చెప్పడం జరిగింది. దీని మేరకు ఆ మీటింగ్లో కూడా చాలా గట్టిగా యూనిఫామ్ డిపార్ట్మెంట్స్కి కూడా వారు చెప్పడం జరిగింది. మంత్రివర్యులు ఖచ్చితంగా మీరు ఆర్డర్లు ప్లేస్ చేయాలి, ప్లేస్ చేయకపోతే మేము కూడా ముఖ్యమంత్రి గారి నోటీస్లో పెడతామని వారు కూడా చెప్పడం జరిగింది. సో మాకు చాలా దీనివల్ల.